ఇప్పుడు మనకేంటంటే ఈ అశ్విని రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి పరిస్థితి. ఇప్పుడు రెండో పాదం మనం చూసుకున్నాం అనుకోండి, ఈ రెండో పాదంలో ఎవరు జన్మించినా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే గ్రహం ఏదన్నా ఉందంటే అది రవిగ్రహం అని చెప్పాలి, సూర్యుడు అని చెప్పాలి. అంటే సూర్యుడు ఇబ్బంది పెడుతున్నాడు అంటే మనం ఫస్ట్ సూర్యకారకత్వాల నుంచి వెళ్ళాలి. సూర్యుడికి ఉన్న కారకత్వాలు ఏంటి? First D vitamin, bone related, ఇదంతా సూర్యుడు అధీనంలో ఉంటుంది. సూర్యుడు అంటూ హార్ట్కి సంబంధించిన లాటు కూడా అవుతాడు ఇక్కడ. అంటే దీని కారకత్వాలకు సంబంధించి ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొంటారు అని. రెండోది, ఈ కారకత్వాలు తండ్రి కారకత్వం కూడా తీసుకుంటాం కాబట్టి సూర్యుడిని, అలాగే ప్రథమ సంతాన కారకత్వం కూడా సూర్యుడికే వస్తుంది. అంటే వీళ్ళు ఏం చేయాలి అని చెప్పేసి మనం చూసుకోవాలన్నమాట. ఈ రవి ఇబ్బందులు పెడుతున్నాడు వీళ్ళ జాతకంలో, ఒక్కొక్క లగ్నం వాళ్ళకి రవి ఎలాంటి ఇబ్బందులు పెడతాడు అని చెప్పి ఇంకోటి ఆలోచించుకోవాలి. ఇది ఒకటే కాదు, మీరు జాతక చక్రాలు పరిశీలన చేసేటప్పుడు ఈ అశ్విని రెండో పాదంలో పుట్టినప్పుడు ఈ రవి ఇంకా ఏ ఏ గ్రహాలతో కనెక్షన్ ఏర్పడింది, ఆయా గ్రహాల కనెక్షన్ వల్ల వాటికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారని చెప్పాలి. ఇప్పుడు ఇన్ కేసు అశ్విని నక్షత్రంలో పుట్టాడు, రెండో పాదం, మీరు పాదాలు గుర్తుపెట్టుకోండి, ఇది రెండో పాదం. రవికి పరిహారం ఫస్ట్ చెప్పాలి మనం. ఫస్ట్ పరిహారం చెప్పేసుకుందాం, తర్వాత ప్రిడిక్షన్ కదా. ఇప్పుడు రవి పరిహారం అనగానే మనకేంటి ఇక్కడ రవి పరిహారాల్లో మనం చూసుకుంటే రవి ధాతువులు గోధుమలు తీసుకుంటాం, జిల్లేటి సమితులు, ఇవన్నీ రవి ధాతువులు తీసుకుంటాం. ఇప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, ఈ గోధుమ రవ్వ మనకు దొరికింది. గోధుమ అన్నం అంటే కొద్దిగా గోధుమ రవ్వను ఉడకబెడితే కొద్దిగా అన్నం అయింది. దాంట్లో ఏం చేస్తామంటే కొంచెం పాలు, కొంచెం నెయ్యి వేసిన తర్వాత దాన్ని ఒక ముద్దగా కలిపి, జిల్లేడు ఆకులు దొరికితే కనుక మీరు ఒక 3 జిల్లేడు ఆకులు తీసుకుని ఆ 3 జిల్లేడు ఆకులు ఆ ముద్దన పెట్టడం, అలా 3 ప్రదక్షిణలో దాని చుట్టూ తిరిగి, వీలైతే పసుపు కుంకుమ లైట్గా వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. అక్కడ 3 ప్రదక్షిణలు చేయటం, బాగా దోషం ఎక్కువ ఉంటే అతనికి దిగదొడవటం, డైలీ అది తీసుకెళ్ళి తూర్పు దిక్కున పెట్టడం, బయట ఇంటి బయట తూర్పు దిక్కున పెడితే పావురాలు గీవురాలు పక్షులు కాకులు ఏవో తినేసి వెళ్ళిపోతారు. అంటే దోషం అనేది పరిహారం జరిగింది, ఇది ప్రకృతి అని. అంటే రవి గోధుమలు తీసుకుంటాం కాబట్టి గోధుమ అన్నం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా పరిహారానికి ఆ గ్రహ ధాతువుల్ని మూలకాలని వాడతాం. సమితులు ఏంటి, చెట్లు ఏంటి, వాటిని. ఈ రవి ఇదంతా ఏంటంటే మానసిక ఇబ్బందులు ఎక్కువ పడతారు వీళ్ళు.
ఇప్పుడు మనం చెప్పే ఇబ్బంది ఎంత ఏంటంటే మానసికంగా. ఎందుకంటే మానసికం ఎందుకు అంటున్నామంటే మనం చూసేది చంద్రుడి నుంచి చూస్తున్నాం. ఎందుకంటే ఒక చంద్రుడు ఏ నక్షత్రం మీద ప్లేస్ అవుతున్నాడు, ఏ పాదం మీద ప్లేస్ అవుతున్నాడు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు రెండో పాదంలో పుట్టంగానే మనకి వీళ్ళ జాతకంలో రవి ఇబ్బంది పెడతాడు అని తెలుసు. రవికి ఈ విధంగా పరిహారం చేసుకోవాలి. ఇంకా గోధుమలు, ఇంకా రవి ఏంటంటే ప్రభుత్వ అధికారులు వాళ్ళు వీళ్ళు తండ్రి వీళ్ళందరికీ మర్యాద అవటం, కానీ వాళ్ళ వల్ల ఇబ్బందులు పడతాం, అధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇదంతా ఏంటి రవి కారకత్వాల వల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తాయి కామన్గా. ఇప్పుడు ఇన్ కేసు అశ్విని రెండో పాదంలో ఒక మనిషి పుట్టాడు, వీళ్ళు మేషలగ్న జాతకులు అయ్యారు అనుకుందాం. మేషలగ్న జాతకులు అవగానంటే ఈ రవి మీకు పంచమాధిపతి అవుతున్నాడు. ప్రథమ సంతాన కారకత్వం దెబ్బతింటుంది, అంటే వాళ్ళ వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటుంది మానసికంగా. రెండోది వీళ్ళ తెలివితేటలు ఏదైతే ఉంటుందో, వీళ్ళ ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో, ఈ ఆలోచన విధానం వల్ల వీళ్ళు ఎక్కువ బాధలు పడతారు. వీడి ఐడియాలజీ ఫిఫ్త్ హౌస్ ఏంటంటే ఐడియాలజీ, సెల్ఫ్ లెర్నింగ్, వాళ్ళు నేర్చుకునే విధానం, వాళ్ళ ఆలోచన విధానాలు, అది వీళ్ళ బాధలకు కారణమైంది. ఒక్కొక్కసారి తెలివితేటలు ఎక్కువ ఉండటం కూడా ఇబ్బంది. తెలివితేటలే మనిషిని బాధ పెడతా ఉంటాయి, వాళ్ళ తెలివే వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తుంది. తెలివి ఎందుకు ఇబ్బందులు గురి చేస్తుందంటే ఈ తెలివి నెగిటివ్ అవుతుంది కాబట్టి. నెగిటివ్ ఐడియాలజీ, నెగిటివ్ తెలివితేటలు, తెలివితేటలే నెగిటివ్. సూర్యుడు ఇక్కడ నెగిటివ్గా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి తెలివి నెగిటివ్గా వెళ్తుంది అని వీళ్ళ ఆలోచన విధానం ఈ మేష లగ్న జాతకంలో ఇబ్బంది పెట్టింది అని. ప్రథమ సంతానం వల్ల ఇబ్బందులు పడతారు. అర్థమైందా? వీళ్ళ హాబీస్ కూడా వీళ్ళని ఇబ్బందులు పెడతాం. ఫిఫ్త్ హౌస్లో హాబీస్, ఎంటర్టైన్మెంట్, క్రియేటివిటీ ఇవన్నీ వీళ్ళకి ఇబ్బందులు క్రియేట్ చేస్తాయి. ఎందుకంటే సూర్యుడు పరిహారం చేసుకోవాలి. అర్థమైందా? దీంట్లో గాయత్రి మంత్రం కూడా ఉంటుంది ఆ పరిహారంలో. మనకి ఎక్కువ ఏంటంటే మనం దానానికి ఎక్కువ ఇస్తాము. ఆ దానాల్లో ఈ విధమైన దిష్టి తీసుకొని తూర్పు దిక్కును పెట్టేది ఏదైతే ఉంటుందో, జిల్లేడాకుల్లో గోధుమ అన్నంలో కొద్దిగా పాలు నెయ్యి కలిపి, అర్థమైందా, ఒక ముద్ద చేసి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు చేయటం, ఆ ముద్ద చేత దిగదొడవటం, 3 సార్లు దిష్టి తిప్పి దాన్ని తీసుకెళ్ళి తూర్పు దిక్కున పెట్టడం. ఒక 3 జిల్లేడాకులు, జిల్లేడాకులు లేకపోతే ఏదైనా ఆకులో పెట్టేసి, అంటే దగ్గరలో ఏదో ఒక ఆకు దొరికింది కాబట్టి చెట్టు ఆకు, ఆ ఆకుతో పెట్టడం. ఎందుకంటే జిల్లేడు ఏంటంటే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది మనకు సమితి కాబట్టి. ఇది ఇంటికి తూర్పు దిక్కు వైపున పెట్టాలి బయట. అక్కడ పక్షులు గిక్షులు ప్రకృతి తీసుకుంటారు కాబట్టి ఈ దోషం కొద్ది కొద్దిగా తగ్గిద్ది అని. అలాగే మనం ఏం చెప్తాం, ఇంకా ఈ గోధుమలతో ఏం చేస్తామంటే ఏదన్నా చపాతీలు లాంటివి చేయటం, గోధుమ చపాతీలు అవి వీధి కుక్కలకు లాంటివి పెట్టడం, ఇలాంటివి చేయొచ్చు.
రెండోది, ఈ రవి ఏ భావాధిపతులతో కనెక్ట్ అవుతాడో ఆ భావాధిపతుల వల్ల కూడా ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు. మానసికంగా వాళ్ళ వల్ల కూడా ఇబ్బందులు పడతారు. ఇన్ కేసు మేషలగ్నంలో అశ్విని రెండో పాదంలో పుట్టింది, అర్థమైంది, మేషలగ్న జాతకురాలు. ఈ రవి వెళ్ళి శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు, స్పౌజ్ వల్ల బాధలు పడతాడు. ఇదే రవి వెళ్ళి గురువుతో కనెక్ట్ అయ్యాడు, గురువుల వల్ల తండ్రి వల్ల ఇబ్బందులు పడతాడు. ఇట్లాగా ఆరో భావాధిపతి కనెక్ట్ అయ్యాడు, జంతువుల వల్ల ఇబ్బందులు, అప్పుల వల్ల ఇబ్బందులు ఇట్లాగా కలుగుతాయి. ఎందుకంటే రవి మెయిన్ కారకుడు అవుతున్నాడు. ఇది మేషలగ్నంలో. అది అశ్విని రెండవ పాదంలో పుట్టడం వల్ల. ఇది కూడా ఇదంతా ఏంటి నక్షత్రాల గురించే, ఓకేనా. ఇదే వృషభ లగ్న జాతకుల కంటే మెయిన్ సోర్స్ ఏమవుతుంది ఇక్కడ? రవి ఫోర్త్ లార్డ్ అవుతున్నాడు. తల్లికి బాగోదు, తల్లి వల్ల బాధలు, తల్లి వల్ల అవమానాలు, తల్లి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. గృహం వల్ల, గృహ అవసరాల వల్ల కూడా అతను ఇబ్బందులు పడుతుంటాడని చెప్పాలి. ఫోర్త్ లార్డ్. మిథున లగ్నానికి థర్డ్ లార్డ్ అవుతాడు. తన కనిష్ట సోదర వర్గం వల్ల ఇబ్బందులు ఉంటుంది, ఇరుగు పొరుగు వల్ల ఇబ్బంది ఉంటుంది, తన కమ్యూనికేషన్ ట్రావెలింగ్లో ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ట్రావెలింగ్ చేస్తున్నాడు అనుకో, అతనికి ఏదో ఒక అడ్డంకి తగులుతూ ఉంటుంది, మానసిక అశాంతి ఉంటుంది. ఇదంతా ఏంటంటే వీళ్ళు మానసికంగా పడే ఇబ్బందులు ఇవన్నీ, ఫిజికల్గా కాదు, మానసికంగా. నక్షత్రాల నుంచి చూసుకునే ఇబ్బంది ఏదైనా సరే మానసికమైన ఇబ్బంది. ఆ మానసిక ఇబ్బందికి ఎవరు కారకుడు అవుతున్నాడు? ఇక్కడ అశ్విని రెండో పాదంలో పట్టుబట్టి సూర్యుడు కారకుడు అవుతున్నాడు. ఈ సూర్యుడి పరిహారం చేయాలి మనం. సూర్య పరిహారాలు చాలా ఉంటాయి, అందులో దిశ దిశ విధానం బాగా పనిచేస్తుంది, అది ఎప్పుడు చేసుకోవచ్చు. వీళ్ళ జాతకాల్లో ఇన్ కేసు అశ్విని రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి సూర్య దశ కానీ మహాదశ కానీ అంతర్దశ కానీ ఎప్పుడు వచ్చినా కూడా రెండో పాదం వాళ్ళకి చాలా ఇబ్బంది పెట్టింది. ఈ సూర్యుడు ఏ గ్రహాన్ని చూస్తున్నాడు ఆ గ్రహ దశనప్పుడు కూడా ఇబ్బంది వస్తుంది. ఈ సూర్యుడు ఇన్ కేసు ఏ చంద్రుడో చూస్తున్నాడు అనుకో, డిగ్రీ కలిపి చాలా క్లోజ్గా చూస్తున్నాడు సప్తమ దృష్టితో, అర్థమైందా? చంద్ర మహాదశ వచ్చింది, చాలా ఇబ్బందులు పడతాడు. ఈ సూర్యుడు బాగా కంజంక్షన్ అయ్యాడు బుధుడితో, బుధ మహాదశ వచ్చింది, ఇబ్బంది పడతాడు. బుధ కారకత్వాల వల్ల కూడా ఇబ్బంది అయింది. శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు క్లోజ్గా, శుక్రుడు దశ వచ్చినా ఇబ్బంది పడుతుంది. అంటే రవి దృష్టి పడ్డా, రవి కంజంక్షన్ అయినా వాళ్ళ దశలో కూడా ఈ రవి బాధ పెడతాడు. మీకేంటంటే ఆస్ట్రాలజర్స్కి ఇది అర్థం కాదు, ఈ రవిని అసలు పట్టుకోరు కూడా. వీళ్ళు ఎంతకాడికి లగ్నాలు చూస్తుంటారు. లగ్నం చూసి 6వ అధిపతి నడుస్తున్నాడా, 8 నడుస్తున్నాడా, 12 నడుస్తున్నాడా అనుకుంటాడు. కానీ ఈ మనిషి అశ్విని రెండో పాదంలో పుట్టింది, ఈ సూర్యుడు మెయిన్ ఇబ్బంది కారకుడు మానసికంగా. ఈ సూర్యుడు వెళ్ళి పలానా భావంతో కలిశాడు, ఆ భావన దశ నడుస్తుంది, అది ఇబ్బంది పెడుతుంది. భావదశ నడుస్తుంది కానీ ఇబ్బంది పెట్టే సూర్యుడు. మీరు ఇక్కడ సూర్యుడు పరిహారం చేయించారు. అసలు జ్యోతిష్యంలో ప్లానెట్ని పట్టుకుంటమే చాలా ఇంపార్టెంట్. ఇది పరిహారం చేయడానికి ప్లానెట్ని పట్టుకుంటే ఆర్ట్ ఆస్ట్రాలజీ.
దానికి డీప్ స్టడీ అనేది ఉండాలి, చాలా జాగ్రత్త అవసరం. ఇప్పుడు మిథున లగ్నంలో చెప్పుకున్నాము ట్రావెలింగ్ అని, థర్డ్ హౌస్కు సంబంధించిన ఇబ్బందులు. కర్కాటక లగ్నానికి ఎవరు అవుతారు? సూర్యుడు రెండో అధిపతి అవుతాడు. అంటే కుటుంబం వాళ్ళ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు. సెకండ్ హౌస్గా లిక్విడ్ క్యాష్ అంటే ఆయన అవుతున్నాడు, అక్యుములేషన్ వెల్త్ కూడా ఆయన అవుతున్నాడు, ఆ ఇబ్బందులు పడుతున్నాడు. అశ్విని రెండో పాదంలో పుట్టారు, కర్కాటక లగ్న జాతకం, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. సూర్యుడు పరిహారం చెప్పచ్చు. అర్థమైందా? అదే సింహ లగ్న జాతకంలో ఆ మనిషికి హెల్త్ పరమైన మానసిక ఇబ్బందులు చూడండి. ఇక్కడ వీళ్ళు అశ్విని రెండులో పుట్టారు. అశ్విని రెండులో పుట్టాడు, సింహలగ్నం అంటే ఏమవుతుంది మనకి ఇక్కడ? వ్యయాధిపతి వెళ్ళాడు, వ్యయాధిపతి వెళ్ళి నవమంలో కూర్చున్నాడు భాగ్యంలో, ఏమైంది అనుకుంటారు, బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఇబ్బంది పెట్టేది ఎవరు? లగ్నంలో సూర్యుడు కూర్చున్నాడు కదా. సూర్యుడు ఖాళీగా కూర్చోడుగా, ఏ శుక్రుడితోనో బుధుడితోనో కలిసి కూర్చుంటాడు ఎక్కువ, ఇద్దరులో ఒకళ్ళ దగ్గర ఉంటారు. ఆ ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే ఆర్థిక ఇబ్బంది కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ద్వితీయ బుధుడు ఎప్పుడు సూర్యుడితోనే ఉంటాడు. లగ్నంలోకి వెళ్ళాడు సూర్యుడు. ఈ మనిషి సైకలాజికల్గా తన ఐడియాలజీలో బాధలు పడుతుంటాడు. లగ్నం అంటే మనిషి వ్యక్తిత్వం, అర్థమైందా? ఒక సైకిక్ పర్సన్గా మారే ఛాన్స్ ఉంటుంది. సైకలాజికల్ ఏదైతే ఉంటుందో ప్రాబ్లమ్స్, అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అలాగే. అది అశ్విని రెండులో పడతాడు, లగ్న సింహ లగ్నం అయింది, లగ్నంలో ఇన్కేస్ సూర్యుడు కూర్చున్నాడు, లేకపోతే లగ్నాధిపతి సూర్యుడు అవుతున్నాడు. ఈ సూర్యుడు ఎక్కడ ప్లేస్ అయ్యాడు మళ్ళీ? ఆ భావానికి సంబంధించిన ఎక్కువగా సైకలాజికల్ ప్రాబ్లం ఫేస్ చేస్తాడు. ఇప్పుడు సూర్యుడు ధనుసులో కూర్చున్నాడు, సింహలగ్నం, సంతానం వల్ల, తెలివితేటల వల్ల, ఐడియాలజీ వల్ల వాళ్ళు ఎవరినో ప్రేమిస్తారు, ఆ ప్రేమించిన వాళ్ళ వల్ల సైకలాజికల్గా బాగా డిస్టర్బ్ అయిపోతారు. ఇక్కడ డిస్టర్బ్ చేస్తుంది ఎవరు అంటే అశ్విని రెండో పాదంలో పుట్టినాడు సూర్యుడు డిస్టర్బ్ చేస్తున్నాడు, సూర్యుడు పరిహారం. కన్యా లగ్నంలో పుట్టితే సూర్యుడు ఎన్నో అధిపతి అవుతున్నాడు? వ్యయాధిపతి అవుతున్నాడు. వ్యయాధిపతి ఏం చేస్తాడు? ఇన్వెస్ట్మెంట్, ఖర్చులు, పైగా సూర్యుడు అయ్యాడు, royal investment, rich maintenance, rich mind set ఇవన్నీ ఉంటాయి అలా కన్యా లగ్నంలో. దానికి సంబంధించిన ఇబ్బందులు. ఆ సూర్యుడు ఎక్కడో చోట ప్లేస్ అవుతాడు, ఆ భావానికి సంబంధించిన ఇబ్బందులు. ఇక్కడ మన పరిహారం దేని చెప్తున్నాం? నక్షత్ర పాదం ఏదైంది, ఏ గ్రహం ఇబ్బంది పెడుతుంది, ఆ గ్రహాన్ని పరిహారం. తులానంగానే లాభాధిపతి అవుతున్నాడు అతను. లాభం అనగానే అంటే ఇక్కడ మనకి లోపగుణం బాగా పెరుగుతుంది, సెల్ఫిష్నెస్. ఈ సూర్యుడు ఎక్కడో చోట కూర్చున్నాడు, సెల్ఫ్ సెంటర్ లగ్న శుక్రుడితో కలిశాడు అనుకుందాం, అర్థమైంది? లేదా భాగ్యాధిపతి అయినా బుధుడితో కలవచ్చు, సెల్ఫిష్నెస్. మా గురువుకి నేనే బాగుండాలి క్లోజ్గా, నా గురువు నాతో మాట వినాలా అలా గురువుతో బాగా ఎక్కువ ఇబ్బందులు పడుతుంటాడు, గురువుని ఇబ్బంది పెడుతుంటాడు. వీళ్ళ సెల్ఫిష్నెస్ ఎక్కువ ఇబ్బంది పెడతాడు తులాలగ్నానికి. సూర్యుడు సెల్ఫిష్ లాడు.
11th lord ఎప్పుడైనా సరే సెల్ఫిష్ లార్డ్. ఈ 11th lord ఎవరితో కనెక్ట్ అయితే ఆ భావానికి సంబంధించిన సెల్ఫిష్నెస్ బాగా పెరిగింది. నాకే కావాలి, నేనే పొందాలి అనే తత్వం. అర్థమైందా? అదే సినిమాలో ఉంటుంది చూసారా, నాకు దక్కంది ఎవరికి దక్కకూడదని చెప్పి వీళ్ళ హీరోయిన్ అంటాడు. రీజన్ ఏంటి, వీళ్ళ 11th lord వెళ్ళి 5th లార్డ్తో కనెక్ట్ అయ్యాడు. 5th అంటే ప్రేమ, తను ప్రేమించడం నాకే దక్కలేదు ఎవరికి దక్కకూడదని మైండ్ సెట్, అంటే సెల్ఫిష్నెస్. నా పిల్లల్లో నా మాటే అనాలని సెల్ఫిష్నెస్. 5th అంటే సంతానం కూడా, అర్థమైందా? 5th అంటే తెలివితేటలు, నేనే బాగా తెలియగలను సెల్ఫిష్నెస్, నా మాటే నెగ్గాలి అని సెల్ఫిష్నెస్. ఈ 11th lord ఎవరితో కలిగితే వాళ్ళతో సెల్ఫిష్నెస్. అక్కడ దాకా 7th లార్డ్తో కనెక్ట్ అయ్యాడు. నా భర్త నా మాట వినాలి, నా భార్య నా మాట వినాలి, నా భార్య నాతోనే మాట్లాడాలి, ఎవరితోనూ మాట్లాడకూడదు, ఇలాంటి సెల్ఫిష్నెస్ ఎక్కువ ఉంటుంది. ఈ సెల్ఫిష్నెస్ ఏంటంటే ముందు ముందు చాలా ఇబ్బందులు పెట్టింది. అందుకే మనకి పరాశర మహర్షి త్రిషడాలైన 11th హౌస్ని పాపస్థానంగా పేర్కొన్నాడు. లాభస్థానమే, కానీ అది పాపస్థానం ఎందుకైందంటే సెల్ఫిష్నెస్ వల్ల. ఆ సెల్ఫిష్నెస్ ఈ మనిషిని సమస్యలో పడేస్తుంది. అట్లాగే ఈ తులాలగ్నానికి సూర్యుడు ఏమవుతున్నాడు, అశ్విని రెండో పాదంలో పడతంలో బాధ పెడతామే కాదు, సెల్ఫిష్నెస్ అనే విధానంలో ఎక్కువ బాధ పెడుతుంటాడు. కాబట్టి ఇక్కడ మళ్ళీ సూర్యుడి పరిహారం చేయాలి. వృశ్చిక లగ్నానికి ఏమవుతుంది, ఇక్కడ సూర్యుడు దశమాధిపతి అవుతున్నాడు. వీళ్ళు బాగా కెరీర్ పరమైన ఇబ్బందులు, కెరీర్ సెటిల్ అవ్వకపోవటం, వీళ్ళకేం గవర్నమెంట్ జాబ్ రావాలని తప్పన ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ రాదు, ఒకవేళ వచ్చి దాంట్లో ఇబ్బందులు. ఇప్పుడు వృశ్చిక లగ్నానికి దశమ సూర్యుడు, డిఫాల్ట్ చాలా మంది గవర్నమెంట్ సెక్టర్స్లో ఉంటారు. వీళ్ళు అశ్విని రెండో పాదంలో పుట్టాడు, సూర్యుడు ఇబ్బంది కారణం. ఈ సూర్యుడు పరిహారం చేయకుండా జాబ్ కొట్టలేడు. సూర్యుడు పరిహారం చేసుకుంటే ఏ జాబ్లో స్థిరం పొందలేడు, ఏ జాబ్లో సంతృప్తి ఉండదు. నేమ్ అండ్ ఫేమ్ లాంటి సూర్యుడు, కాన్ఫిడెంట్ లాంటి సూర్యుడు, వీళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఉండదు, కాన్ఫిడెన్స్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. రీజన్ ఏంటి, వీళ్ళు అశ్విని రెండో పాదంలో పుట్టారు, వృశ్చిక లగ్న జాతకులు అయ్యారు, దశమాధిపతి సూర్యుడు అయ్యాడు. ఇదే అశ్విని రెండో పాదంలో పుట్టాడు, ధనుర్లగ్న జాతకులో నవమాధిపతి తండ్రి అవుతాడు. చూడండి, తండ్రి ఎంత బాధలు పెడతాడు తెలుసా ఏమన్నా, నానా రకాల మాటలు అంటాడు, అవమానిస్తుంటాడు, ఇబ్బందులు పెడుతుంటాడు. లేదా గురువులు ఉన్నారు, గురువులు వీళ్ళని తేలిక చేస్తుంటారు, గురువులు వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. అంటే టీచర్స్ మేబీ ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, మనలాంటి వాళ్ళు అవ్వచ్చు, పూజారులు అవ్వచ్చు. అంటే వీళ్ళని ఎక్కువగా తీసేస్తారు, వాళ్ళ వల్ల ఇబ్బందులు పెడతారు. లేదా వాళ్ళు వీళ్ళని ఎక్కువ ఇష్టపడ్డా కూడా వాళ్ళ వల్ల వీళ్ళు మోసపోయి మళ్ళీ ఇబ్బందులు పడతారు. ఇక్కడ టోటల్గా ఏంటి, ఇక్కడ నైన్త్ లార్డ్ సూర్యుడు ఇబ్బంది పెడతాడు.
వీడు సూర్యుడు పరిహారం చేసుకోవాలి. ఈ సూర్యుడు ఎవరితో కనెక్ట్ అయ్యాడు, ఎవరిని చూస్తున్నాడు, ఆ సెక్టార్స్ అన్నింటినీ ధ్వంసం చేస్తాడు. సూర్యుడు మామూలుగానే తేజో ప్రతాపం, తేజోశాలి, దేన్నన్నా భస్మం చేయగలిగిన శక్తి అతనిది. భస్మం చేయగలిగినాడు చూడండి, ఒక దీపం కాంతినిస్తుంది, అదే విధ్వంసం చేయాలనుకుంటే కార్చిచ్చు ఊరు మొత్తం తగలబెట్టింది. ఇక్కడ సూర్యుడు వీళ్ళ జీవితంలో ధనుర్లగ్న జాతకులకి కానీ ఏ లగ్న జాతకులు కైనా అశ్విని రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి సూర్యుడు కార్చిచ్చులు అంటాడు, వెలిగించే దీపం కాదు. దీనికి మనం రెమెడీ చేయాలి సూర్యుడికి. సూర్యుడికి రెమెడీ చేయలేదనుకో ఆల్ సెక్టర్స్ ఎక్కడెక్కడ కూర్చున్నాడు అన్ని దెబ్బలు తింటాడు. ఇంక మనం మకర లగ్నం చూసుకున్నాం, అతను డిఫాల్ట్గా అష్టమాధిపతి, ఆల్రెడీ బ్యాడ్ లార్డ్, ఇంకో రకంగా అష్టమాధిపతి, చాలా ఇబ్బందులు పెడతాడు. వీళ్ళకి ఎక్కువ సమస్యలు వస్తాయి. అందరు మకర లగ్న జాతకులు చెప్పకూడదు ఇక్కడ, పర్టికులర్గా అశ్విని రెండో పాదంలో పుట్టారు వీళ్ళు మకర లగ్న జాతకులు ఎక్కువ ఇబ్బందులు పడతారు. ఎవరి వల్ల? సూర్యుడు వల్ల. అందులోనూ సూర్యుడు అంతర్దశ, ప్రత్యంతరదశ, మహాదశలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు. వీళ్ళు ఆ టైంలో సూర్య పరిహారం చాలా బాగా చేయాలి, బలంగా చేయాలి. ఎంత అంటే ఎన్ని రోజులు అంటే చెప్పలేము మనం, నడుస్తున్న నాళ్ళు చేయాలి, ప్రతిరోజు కూడా చెప్పాలి అవసరమైతే. ఇంకా కుంభలగ్న జాతకులకి అయితే యాక్చువల్ కుంభలగ్న జాతకులకి చాలా అదృష్టవంతులు వాస్తవం చెప్పాలంటే, స్పౌస్ పరంగా కానీ ఏ రకంగా రిలేషన్, ఉన్నత మనస్తత్వం తెలిసినాడు. సప్తమాధిపతి సూర్యుడు కూడా అవుతున్నాడు, బాగానే ఉంటాయి వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ డీపర్గా చాలా వరకు బాగుంటాయి. ఎప్పుడు అశ్విని నక్షత్రం రెండో పాదం పడినంత వరకు బాగుంటుంది. అశ్విని రెండో పాదంలో పుట్టాడు అతను, సూర్యుడు ఇబ్బంది అయ్యాడు. చూడండి, ఎవరెవరిని ఇబ్బంది పెట్టదన్నా అశ్విని రెండో పాదం వాళ్ళని ఇబ్బంది పెట్టదు, ఇంకా వేరే నక్షత్రాలు కూడా ఉన్నాయి చెప్తా మీకు. రోహిణి రెండో పాదంలో పుట్టినోడికి ఇబ్బందులు పడతాడు భార్య వల్ల, కుంభలగ్న జాతకుడు, అర్థమైందా? ఇంకా ఇది చంద్ర నక్షత్రాలు రెండో పాదంలో పుట్టినోళ్ళు, అర్థమైందా? కేతు నక్షత్రాల్లో రెండో పాదం పుట్టినోళ్ళు, మళ్ళీ గురు నక్షత్రాలు మూడు నక్షత్రాలు వాటిలో రెండో పాదం పుట్టినోళ్ళు, వీళ్ళందరి వల్ల ఏంటంటే ఈ కుంభలగ్న జాతకుడికి స్పౌస్ వల్ల బాధలు పడతారు. ఎందుకంటే సూర్యుడు సప్తమాధిపతి, లైఫ్ పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ వీళ్ళందరి వాళ్ళు ఎదుర్కొంటున్నారు. వీళ్ళకి మనం ఇవ్వాల్సిన పరిహారం సూర్యుడిది, అర్థమైనా? అప్పుడు వీళ్ళు మానసికంగా సెట్ అవుతారు. ఇంకా మేన లగ్నం వాళ్ళ గురించి చెప్పామంటే కనుక అది ఆల్మోస్ట్ ఆరో భావం అవుతుంది. లోన్స్ జోలికి వెళ్ళకూడదు. లోన్లు పెట్టారు బ్యాంకులో, అర్థమైందా? బ్యాంకు వాళ్ళు జప్తు చేయటం, అధికారుల వల్ల ఇబ్బందులు పడతాం, ఇవన్నీ ఉంటుంది. అధికారులు చాలా రకాల ఇబ్బందులు పెడతారు. ఎప్పుడైనా సరే ఈ అశ్విని రెండవ పాదంలో పుట్టినోడికి అధికారుల వల్ల ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు అంటే గవర్నమెంట్ లాడు, తండ్రి అనే కాదు.
ఇలా మీరేంటంటే వీళ్ళకి సూర్యుడు యొక్క రెమెడీ ఇవ్వడం. ఏమన్నా మనం గోధుమ అన్నంలో కొద్దిగా పాలు నెయ్యి పోయటం, ముద్ద కలపటం, అర్థమైందా? ఈ జిల్లేడు ఆకులు కానీ ఇంకేదైనా ఆకులు పెట్టడం, 3 ప్రదక్షిణలు చేయటం, దిష్టి తీయటం, తూర్పుని పెట్టడం. అప్పుడప్పుడు గోధుమ చపాతీలు చేయటం, కొద్దిగా బెల్లం ముక్క వేయటం, సొరకాయలు లాంటివి పెట్టడం. ఇట్లాగా గోధుమ అనే దాన్ని దానం చేస్తుంటాం సూర్యుడు దానం. అలాగా సూర్యుడు డైలీ మొక్కుతూ ఉండాలి. అధికారులు మనల్ని తిడుతున్నా కూడా మనం వాళ్ళ మీద కోపడకుండా మర్యాద ఇస్తా తప్పించుకుంటూ వెళ్ళిపోవాలి, పరిహారం చేసుకోవాలి, తప్పించుకోవాలి, అంతే. దీనికి ఇంకా సెకండ్ ఆప్షన్. ఓకేనా? Thank you very much. మీరు నా వీడియోస్ నచ్చితే కనుక మీరు Astrominds అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసినప్పుడు అక్కడ బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ఎవ్రీ వీడియోస్ మీకు అప్డేట్ అవుతాయి. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా వీటిని షేర్ చేయొచ్చు. Thank you very much.